లేడీస్
బావా
గుడికి వెళ్దాం, రెడీ అవ్వండి.
సరే బావా. అక్కా చెల్లెల మధ్య ఏ పోరైనా ఉండొచ్చు కానీ సవతి పోరు మాత్రం ఉండకూడదు, మాత్రం ఉండకూడదు, మాత్రం ఉండకూడదు.
బావంటే ఇష్టం లేదుగా, మరి నువ్వెందుకు గుడికి?
ఆయన మీద ఇష్టంతో కాదు, నీ మీద పోటీతో.
వీళ్ళ కదే వేరు. ఇంకా రెడీ కాలేదా?
వస్తున్నాను బావా,
వస్తున్నానండి.
రండర్రా.
బావా నేను రెడీ.
ఆగు, నువ్వెందుకు ఆయనతో గుడికి?
చూసావా చూసావా, నీకోసం నేను ప్రేమించిన మనిషిని త్యాగం చేస్తే ఆ త్యాగాన్ని కూడా మర్చిపోయి నన్ను వేరు చేస్తావా అక్క?
షటప్! నువ్వు అసలు చెల్లెలివే కాదు, నువ్వు సవితివి. అనవసరంగా నీలాంటి దానికోసం నేను త్యాగం చేశాను.
త్యాగం చేసింది నేను కాదు, నేను
కాదు, నేను నేను.
లేడీస్ ఏంటి గొడవ? గుడికి వస్తారు రారా?
లుక్, నీతో గుడికొస్తే నేనే రావాలి.
ఏంటమ్మా నీ స్పెషాలిటీ పెద్ద?
నేనెంత పొడుగు తాళి కట్టించుకున్నా పెళ్ళాన్ని.
నేను చిట్టి మనసిచ్చిన ప్రేయసిని కదు బావా.
ఎందుకే ఎందుకు అలా కొట్టుకు చేస్తారు? ఇద్దరు తగలనండి.
అయ్య బాబోయ్, ఈ జోడు గుర్రాల సవారీ నాకు పెట్టకత్తో.
ఇప్పుడు ఎలాగ మరి? శ్రావణ్ణి కాదు అంటే బాధపడుతుంది, సంధ్యను కాదు అంటే గుక్క పెడుతుంది. అల్లుడు, మూడో మార్గం ఏమైనా ఉందేమో ఆలోచించు.
వీళ్ళిద్దరితో తెవలదు గాని అత నువ్వు పది చెప్తాను.
నేనా?
తిరిగి వచ్చాక ఆస్తి రాసిస్తామండి, వద్దా?
అబ్బాయి అదే లేదు, వస్తాను. ఏమండి, నేను వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
అంతా అనకాపల్లి సంత. నువ్వు బాధపడకు బా.
బావా పంగల కర్ర, ఇంతవరకు మా మెదల్లోకి రాని వ్యధ ఆలోచనలు మీ మాటలతో కలిగించకండి, అవతల పోండి.
దీపాలు వెలిగే పరదాలు తొలిగే తనా. Good morning.
Bad morning. ఒరే ముష్టి, నన్ను తినకరా. నేను చాలా సమస్యల్లో ఇరుక్కుని గిల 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 కొట్టేసుకుంటున్నాను.
కానీ నేను మాత్రం సమస్యలన్నీ తీరిపోయి హాయిగా పాడుకుంటున్నాను.
పాడుకోవడమే కదరా, కావాలంటే ఆడుకోరా, నన్ను వదిలేరా.
అది కాదు.
అబ్బో వద్దు వద్దు నానా నానా, నువ్వే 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 నా కొడుకువి అని నేను ఒప్పేసుకుంటాను, నన్ను వదిలేరా.
కానీ నేను ఒప్పుకోవట్లేదు. నువ్వు నా తండ్రివి కాదు. నా డాడీ ఎవరో నాకు తెలిసిపోయింది, ఫోటో కూడా పట్టాను.
ఫోటోనా? సిపి.
ఇన్నాళ్లుగా ఇన్నేళ్లుగా నేను వెతుకుతున్న నా కన్న తండ్రి.
ఇతను నీ తండ్రా?
ఎస్. చూసావా పోలికలన్నీ అచ్చుగుద్దినట్టు ఎంత కరెక్ట్ గా ఉన్నాయో? Shame to shame. ఓహో, పడిపోయావా? ఓకే. అమ్మా అనాథ శివం తల్లి, సమాధి కడతానికి చందాలు ఇవ్వండి తండ్రి. అమ్మా.
హలో, ఎవరు?
I am the income, I am the taxi, I am the officer. Who is owner?
Officer గారా? కొంచెం ఉండండి, ఓనర్ గారితో మాట్లాడిస్తాను. బాబు, ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఫోన్ చేశాడు. వాడితో ఏం మాట్లాడతావో ఎట్లా మాట్లాడతావో వాడి గుమ్మం తొక్కకుండా చూడు. కావాలంటే కాస్త కూస్త లంచం వాడి మొహాన కొడతాం.
టెన్షన్ పెట్టబాక నన్ను, మాట్లాడతాగా. హలో, నమస్కారం అండి ఆఫీసర్ గారు. ఏంటి పోలీసులతో సహా వచ్చేస్తారా?
వచ్చామంటావు బావా? చెప్పు, నేను రెడీ. ఇక్కడ కాలేజీకి సెలవులు, పైగా క్యాంటీన్లకు బేరాలు కూడా లేవు. బావా, నాకు ఆ ఆఫీసర్ వేషం తెగ నచ్చింది తెలుసా. వచ్చేస్తాను బావా, నువ్వు రమ్మన్నా వద్దన్నా డెఫినెట్ వచ్చేస్తాను. ఆ డ్రెస్ వేసుకుని.
ఏందత్తో నువ్వు తెచ్చావు కాఫీ?
అమ్మా, నేను తేకపోతే ఇంకెవరు తెస్తారు మీకు కాఫీ? మీరేమైనా మామూలు మనిషా? ఈ ఇంటికి అల్లుడు అంతేనా? మా పాలిటి దేవుడు అంతేనా? ఈ ఆస్తి అంతటికి మీరే కదా ఓనరు.
ఏందబ్బా ఈరోజు అత్త ఏదో కొత్తగా చెప్తాంది, ఏందత్త అదే?
బ్రతుకంతా అందంగా ఆనందంగా ఉండాలంటే కాఫీ తాగాక రోజు తాజాగా ఒక కొత్త కథ చెప్పుకోవాలి కదా బాబు.
ఆహా, ఏం డైలాగ్ కొట్టావత్త. ఆ రోజుల్లో మా నాన్న కూడా ఇదే డైలాగ్ కొట్టేవాడు. మా నాన్న నీకు తెలుసా అత్త?
అదేమిటి బాబు, ఈ ఆంధ్రదేశంలో నాకు తెలియని వాళ్ళెవరు? మీ నాన్న నేను ఇప్పటి వాళ్ళమా? అప్పటి వాళ్ళం.
అబ్బో, నీ దగ్గర చాలా విషయం ఉందత్తో. అసలు పాతికేళ్ల ముందు నేను పుట్టినా, పాతికేళ్ల తర్వాత నువ్వు పుట్టున్నా, అవ్వరెడ్డవ్వా, ఆ కదే వేరు.
రామ్మా, దా.
మీ చరణములు కొంచెం చాపండి. పతిదేవులకు పాదాభివందనం.
దీర్ఘాయుష్మాన్ భవ. ఎంత భక్తి, ఎంత భక్తి. మున్సిపాలిటీ ఎద్దు ముద్దపప్పు తిన్నట్టు ఇంత ముద్దుగా పవిత్రంగా మారిపోయావేంటే? పొద్దున్నే మీరేదో రాంగ్ బిల్డప్ ఇస్తున్నట్టున్నారు. నా కాలిందంటే సంతకం పెట్టేస్తా.
పెడదురుగా నల్లుడు గారు, ఎలాగో మీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ వస్తున్నాడు, అప్పుడే సంతకాలు వేలిముద్రలు అన్ని పెట్టేద్దురు గాని.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరా? వాడు రాడే, రాడు రాడు. ఎవరు చెప్పారు రాంగ్ న్యూస్?
అక్కే చెప్పింది బావా, పొద్దున్నే దీనికి కలొచ్చిందంట. అప్పటి నుంచి తెగ సంబరపడిపోతుందనుకో, ఎందుకో మరి.
అక్క, ఆఫీసర్ గారు వచ్చారు.
వస్తున్నాను రా సచ్చినాడా.
రండి భర్త గారు.
రండి అల్లుడు గారు.
రా బావా.
పదండి చూద్దాం.
గారు నిక్కరు బనియన్తో ఎంట్రీ ఇచ్చారు.
అయ్య బాబాయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, బాబోయ్, అమ్మో మీ దండం పెడతాను బాబాయ్, తన్నదు బాబోయ్.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్వా నువ్వు? ఆఫీసర్వా? నిన్ను నరుకు.
బావా పట్నం నుంచి పల్లెటూరు వచ్చేదాకా డొక్కు బస్సులో పెట్టి ఇరక్కొట్టుకుంటూ తీసుకొచ్చాడు బావా. శరీరంలో అసలు పార్ట్లు పనిచేస్తున్నాయో లేదో తెలియలేదు. అయ్య బాబాయ్, అసలు శరీరంలో పార్ట్లు ఉన్నాయో లేదో కూడా తెలియట్లేదు బావా.
మాట్లాడండి భర్త గారు. అవ్వరడవ్వా, ఈ కథే వేరుగా ఉందని కంగుతున్నారా? నాటకవాడి మా ఆస్తిని కాజేస్తావా? సిగ్గులేదు నీకు? నువ్వు మంచి అబ్బాయి అనుకున్నాను, నాటకాలు ఆడతావా? తప్పు కదా బావా.
దెయ్యం ముందు వేదం చెప్పినట్టు అతనితో మాట్లాడతారేమిటమ్మా? ఆయన గారికి మాటల్లో చెప్తే అర్థం కాదు.
కరెక్ట్ అత్తా, మీలాంటి మనుషులకు మాటల్లో చెప్తే వర్కౌట్ అవదని చేతల్లో చేసి చూపించాను. మీ అమ్మాయి కోసం గాని మీ ఆస్తి కోసం గాని నేను ఈ నాటకం ఆడలేదు.
మా అమ్మాయి కోసముగాక ఆస్తి కోసముగాక ఇదంతా మరి ఎందుకు చేసినట్టు?
మా అమ్మకిచ్చిన మాట కోసం, మా నాన్న ఆత్మశాంతి కోసం.
వాళ్ళెవరు బాబు మధ్యన? ఇది మళ్ళీ ఇంకో కొత్త కదా.
కాదు అఖిలాండేశ్వరి గారు, ఇది చాలా పాత కథ, నీకు బాగా తెలిసిన కథ. నీ భర్త పశుపతి తోడబుట్టిన ఒక్కగానొక్క చెల్లెలు సుమిత్ర కన్నీటి కథ.
నా చెల్లెలు సుమిత్ర నీకెలా తెలుసు బాబు?
నీ చెల్లెలు ఎవరో కాదు మామయ్య, నా కన్న తల్లి.
నువ్వు సుమిత్ర కొడుకువా?
ఏ భయంగా ఉందా?
నాకెందుకు భయం?
అవునులే, ఈ ఇంటి ఆడపడుచుగా ఆస్తిలో సగభాగం పంచాల్సి వస్తుందనే భయంతో ఒక పేదవాణ్ణి పెళ్లి చేసుకుందనే వంక పెట్టి ఇంటి నుంచి బయటికి వెళ్ళగొట్టినప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకుంటుంది నీకు? మా అమ్మా నాన్న ఈ ఇంటి ఆడపిల్లను తన కోడలుగా చేసుకోవడానికి వచ్చినప్పుడు మీరేం చేశారు?
అన్నయ్య, గతాన్ని అందరం మర్చిపోయి మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడానికి వచ్చాం, కాదనకు. చనిపోయే ముందు నాన్నగారు కోరుకుంది కూడా అదే.
నేను మర్చిపోలేదమ్మా. నీ కొడుకున్న అల్లుణ్ణి చేసుకోవడమే కాదు, నా ఆస్తిలో సగ భాగం కూడా నీకు ఇస్తానని నాన్నగారికి మాటిచ్చాను.
ఈ ఆస్తిపాస్తులు ఐశ్వర్యాలు నేను ఎప్పుడూ కోరుకోలేదు బావగారు. సుమిత్ర కోరిక ప్రకారం మీ అమ్మాయి కోడలుగా మా ఇంట్లో అడుగు పెడితే మాకంతే చాలు.
కానీ ఇంట్లో ఆడపెత్తనం అందలం ఎక్కి కూర్చుంది. అయినా ఒకసారి అడుగుదాం, ఆవిడ కూడా ఒప్పుకుంటే నాకంటే సంతోషించేవాడు ఈ ప్రపంచంలో మరొకడు ఉండడు.
ఎందుకు ఒప్పుకోను? నేను కూడా సంతోషంగా ఒప్పుకుంటాను. నా కాబోయే అల్లుడికి పాతిక లక్షలు కట్నం ఇస్తాను. పాతిక లక్షలు కట్నం తీసుకునే అర్హత మీ అబ్బాయికుందా? ఉంటే చెప్పండి, సంతోషంగా ఒప్పుకుంటాను. ఈ ఇంటికి కాబోయే అల్లుడు డాక్టర్ అయి ఉండాలి, ఎఫ్ఆర్సిఎస్ చదివి ఉండాలి, అమెరికాలో పెద్ద ఉద్యోగం చేస్తూ ఉండాలి. మీ అబ్బాయి చేస్తున్నాడా? చేస్తుంటే చెప్పండి, సంతోషంగా ఒప్పుకుంటాను. ఈ అయ్యలరాజు అఖిలాండేశ్వరి కాబోయే వియ్యంకులు కోటీశ్వర్లై ఉండాలి. మీరు కోటీశ్వర్లా? అయితే చెప్పండి, సంతోషంగా ఒప్పుకుంటాను. అంతేకాని కూటి గతిలేని వాళ్ళు నా ఇంట్లోకి వచ్చి కూర్చోడానికి కూడా నేను ఇష్టపడను. మర్యాదగా బయటకు వెళ్ళండి.
వదినా, మర్యాద మర్చిపోయి మాట్లాడుకో.
ముష్టి వాళ్లకు మర్యాద ఇవ్వవలసినంత కర్మ నాకు పట్టలేదు.
అఖిలాండేశ్వరి, నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటాననుకో. మాటకు మాట సమాధానం చెప్పే ధైర్యం నాకు కూడా ఉంది. కానీ వియ్యానికి వచ్చి కయ్యం పెట్టుకుంటే నా భార్య మనసు బాధపడుతుందని వదిలేస్తున్నాను. లేకపోతే నీ అంతు చూస్తాను.
ఏం చేస్తావు? నా అంత చూసే మగవాడు పుట్టలేదు, పుట్టబోడు కూడా. మర్యాదగా బయటకు నడు.
అమ్మా సుమిత్ర, నీ తోడబుట్టిన అన్నయ్య ఈవేళే చచ్చిపోయాడు. ఇంటికెళ్ళి తలకి స్నానం చెయ్యి.
అన్నయ్య, డబ్బు మీద ఆశతో నన్ను మా ఇంటికే దూరం చేశావు. మా అన్నయ్యని కీలుబొమ్మ చేసి ఆడిస్తున్నావు. నువ్వు మనిషివేనా?
అఖిలాండేశ్వరి,
ఆగిపోయావే, కొట్టు. నా మీదకే చెయ్యెత్తుతున్నావా? ఎవరక్కడ? వీళ్ళిద్దరినీ ఊరి పొలిమేర దాటే వరకు తరిమి తరిమి కొట్టండి.
అఖిలాండేశ్వరి, ఎంత పొగరు నీకు! నౌకర్లతో నన్నే బయటికి గెంటిస్తావా? ధనమదంతో నీ కళ్ళు మూసుకుపోయాయి.
ఏమండి ఏమండి, పశువుల్ని మనుషులు అనుకుని మోసపోయాం. పదండి. సొంత మనుషులు అనుకుని వెళ్ళాం, పశువులా ప్రవర్తించారు. నా వల్ల మీకు జరిగిన అవమానానికి క్షమించండి అని అడగడానికి కూడా సిగ్గుగా ఉందండి. ఏమిటండి అలా చూస్తున్నారు? ఏమండి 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 ఏమండి?
అఖిలాండేశ్వరి అహంకారం వల్ల నాన్న బలయ్యారు. ఆవిడ కూతురు శ్రావణి వల్ల నేను జైలు పాలయ్యాను. అందుకే ఆ ఇంట్లో అడుగుపెట్టి పొగరబోతు శ్రావణి మెడలో తాళి కట్టి ఆ తల్లి కూతుల డబ్బు మదాన్ని అనక్కొట్టి వాళ్ళకు బుద్ధి చెప్తాను. నాన్నగారి ఆఖరి కోరిక నేను నెరవేరుస్తానమ్మా. అలా మా అమ్మకు మాటిచ్చాను కాబట్టే చిన్న పాపకు కన్ను కొట్టి, పెద్ద పాపకు తాళి కట్టి, అత్త ఆస్తి మొత్తం పట్టి ఇప్పుడు నట్టింట్లో కుర్చీ వేసి కూర్చున్నాను అల్లుడిగా. నేను మూడో కన్ను తెరిచానంటే మీరందరూ పిషా.
నన్నెంత అపార్థం చేసుకున్నారు అల్లుడు గారు. నిజానికి మీ అమ్మ నన్ను ఇంగితం లేకుండా అవమానించిన రోజు నుంచి నేనెంత కుమిలిపోతున్నానో మీకు తెలియదు. ఆ తర్వాత మీ మామయ్యతో కలిసి సిటీకి వచ్చి మీకోసం ఎంతో గాలించాం. మీ అడ్రస్సే మాకు దొరకలేదు. చెప్పేంటండి?
అబ్బా, హఠాత్తుగా అన్ని నగ్న సత్యాలు అనర్గళంగా చెప్పమంటే నా వల్ల కాదు, నువ్వే కానీ.
మిమ్మల్ని అడగడం నాదే బుద్ధి తక్కువ. అయినా అల్లుడు గారికి నా గురించి తెలీదా ఏమిటి?
ఎందుకు తెలియదక్క? పుతిలీబాయి, సతీ సక్కుబాయి నువ్వు ఒకే కోవకు చెందిన వాళ్ళని అల్లుడు గారికి ఎప్పుడో తెలుసు.
తెలుసు కాబట్టే వారం రోజులు టెస్టింగ్ పెడుతున్నాను రా కుయ్య. ఈలోపు మీ మంచితనానికి మార్కులు పడితే ఆస్తి చేతిలో పడుతుంది, లేదా మీ బతుకులు వీధిన పడతాయి. అప్పుడు కదే వేరు. జాగ్రత్త.